Hello friends, welcome to Lakshya Talks. ఈరోజు మన ఛానల్లో mushroom curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే రైస్లోకి, చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం కర్రీ కోసం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, 1 స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, 5 నుంచి 6 లవంగాలు తీసుకున్నాను. వీటిని మనం పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మష్రూమ్స్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుని అందులోకి 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. జీడిపప్పులు తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ని 2 వేసుకున్నానండి నేను. వీటిని బాగా ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్ బాగా వేగాలండి, వాటిలోంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ మొత్తం వచ్చి మళ్ళీ దగ్గరికి ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరికి పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మష్రూమ్స్కి ఈ ఫ్లేవర్స్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఉడకడానికి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు పూర్తిగా ఆప్షనల్ అండి. పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇంక బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి
ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా
1.5 స్పూన్ వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే tasty tasty mushroom kashew curry ready అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends.